నెల్లూరు జిల్లా సైదాపురం మండలం సింగిల్ విండో పద్ధతి వాట్సప్ మేసేజ్తో గణేష్ విగ్రహాలకు అనుమతులు. సింగిల్ విండో పద్ధతి వాట్సప్ మెసేజ్లతో కామెంట్ ద్వారా వినాయకుడి విగ్రహాల ఏర్పాటుకు నిర్వాహకులు ముందుగా అనుమతులు పెట్టుకోవాలని ఆత్మకూరు డివిజన్ DSP వేణుగోపాల్ సైదాపురం ఉత్సవ నిర్వాహకులకి సూచించారు.
సైదాపురం పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం అయింది. ముఖ్యంగా ఈ రాబోయే గణేష్ ఫెస్టివల్ సంబంధించి ఆల్రెడీ ప్రజలకు తెలియజేయడం అయింది. ఎవరైనా గణేష్ విగ్రహాన్ని పెట్ట పండగ సందర్భంగా పెట్టదలుచుకుంటే వాళ్ళు వచ్చేసి ఆన్లైన్లో పర్మిషన్ తీసుకోవచ్చు. దానికి ఒక వాట్సాప్ నంబరు, ఒక వెబ్సైట్ ఉంది. దాన్ని ఆన్లైన్లో అప్లై చేసుకుంటే అది చివరికి వచ్చేసి ఆ పోలీస్ స్టేషన్ సంబంధించిన ఎస్ఐ గారికి వస్తుంది. వాళ్ళు వచ్చిన తర్వాత ఆ ఏరియా సంబంధించి ఫైరింగ్ డిపార్ట్మెంటు, పంచాయతీరాజ్ పంచాయతీ మున్సిపాలిటీసు, కరెంట్ సంబంధించిన ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ అందరూ కలిసి ఆ పర్మిషన్ తెచ్చుకున్న ప్రదేశానికి పోయి ఆ ఊరు గ్రామంలో కానీ ఎక్కడా కానీ దానికి సంబంధించి అక్కడ వసతులు సరిగా ఉన్నాయా లేదా, మరి పబ్లిక్ ఇబ్బంది ఉందా లేదా అన్నీ పరిశీలించిన తర్వాత వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకున్నారా లేదా అని పరిశీలించిన తర్వాత వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరు కూడా వాళ్ళు పెట్టిన విగ్రహం వల్ల ఈ పబ్లిక్ కానీ ట్రాఫిక్ అంతరాయం జరగకూడదు, ఇతర మతస్థులకు అంతరాయం జరగకూడదు, అన్నీ కూడా సక్రమంగా ఉండాలా. దానికి ఒక కమిటీ కూడా ఫామ్ చేసుకోవాలి. గ్రామంలో ఆర్గనైజర్స్గా ఒక కమిటీ ఫామ్ చేసుకొని ఆ కమిటీ ఆధ్వర్యంలో ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు రాకుండా ఒక ఉత్సాహభరితమైన వాతావరణంలో వాళ్ళు పండుగ జరుపుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏ రోజు వాళ్ళు ఇమ్మర్షన్ అంటే పలానా నిల్వ ఆ డేట్ కూడా తెలియాల్సి ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళు అందరికీ తెలియజేయడం ఏమనగా ప్రజలకు అందరికీ ఎవరైనా విగ్రహం పెట్టదలుచుకుంటే ఆన్లైన్లో కానీ వాట్సాప్ ద్వారా కానీ అప్లై చేసుకోవచ్చు. తద్వారా పర్మిషన్ పొంది విగ్రహాలు పెట్టుకోవచ్చు. ఇప్పుడు సైదాపురం పోలీస్ సంబంధించి ఎనిమిది పర్మి ఎనిమిది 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 మంది అప్లై చేయడం జరిగింది.
సార్ ఈ.
దానికి సంబంధించి అవన్నీ పరిశీలించి వాళ్ళకు తగు పర్మిషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది, త్వరలో ఇవ్వడం జరుగుతుంది.
విధానం ద్వారా.
పర్మిషన్ విధానం ద్వారా ఈ ప్రభుత్వమే దీన్ని ప్రవేశపెట్టింది. ఈ ప్రభుత్వం ద్వారా అన్ని జిల్లాల రాష్ట్రంలో ఎవరు కూడా ఆ విధంగా అప్లై చేసుకోవచ్చు. ఒక అందరూ కూడా ఒకేసారి పోయి ఒకే.